ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 సోహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 విశ్వవసునామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ ఏప్రిల్ మాసం 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, ధనప్రాప్తి యోగం ఎలా ఉంది అనేది ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉండాయి అనేది ఇప్పుడు మనము చెప్పబోతున్నాము. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి గతములో ఎలా ఉంది, ఎప్పుడు ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి ఈ సంవత్సరంలో ఎలా నడవబోతుంది అనేది మనం అమ్మవారి విషయాలన్నీ మీకు మీరు లాస్ట్ వరకు చూసినట్టుగా అయితే మీకు అన్నీ అర్థమవుతాయి. ఓం నమ శివాయ నమః. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ విశాఖ నక్షత్రం 1 2 3 4 పాదములనగా, అనురాధ నక్షత్రము 2 3 4 పాదములనగా, జ్యేష్ఠ నక్షత్రము 1 2 3 4 పాదములనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. మరి ఆదాయంలో చూసుకుంటే ఆదాయములో 2, ఖర్చులో 14 అనగా ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే చాలా వరకు కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఆ విధంగా కనబడుతున్నాయి. కాబట్టి ఎంత కష్టాలు నష్టాలు ఉన్నా కూడా వీళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల వలన, రావుకేతుల వలన వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా ఆ పని చేతికాడికి రావటం, చేజారిపోవటం, ఇలాంటి ఇలా పేరు బలంలో కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి వీళ్ళ మీద ఉండాల్సిన చెడు దోషాలు కొన్ని శాంతం చేయించుకోవాలి. మరి రాజపూజిత 5, అవమానాలు 2. మరి 10 మంది గౌరవించారనుకోండి, దాంట్లో ఒక్కళ్ళు మనల్ని తప్పుగా ఊహించుకుంటారు. కాబట్టి 10 మంది నడిచిందే బాట, ఒక్కడు నడిచింది బాట కాదు. కాబట్టి 10 మందిలో మనం ఉండాలి. ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి. మరి ధనప్రాప్తి యోగంలో ఆ విధంగా ఉంది కాబట్టి ఇప్పుడు మీకు విద్యాదారులందరికీ మంచి విద్య, కొన్ని విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద కార్యక్రమాల్లో కొన్ని అభివృద్ధి చేయటం, డెవలప్మెంట్ కావటం, మరి వాళ్ళు చదివిన విద్యా రంగంలో కూడా చూసుకుంటే విద్యాదారులందరికీ వాళ్ళకు అనుకున్న విధంగా మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. దానివల్ల మంచి మంచి కార్యక్రమాలు పొందబోతున్నారు. మరి విద్యాదారులకి విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఈ 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ అద్భుతమైన విజయాలను పొందాల్సిన మంచి మంచి శుభ ఫలితాలు అనేది ఇలా జాతక యోగంలో ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య సమస్యలో చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉన్నాయి.
ఆరోగ్య సమస్యలు కొన్ని జాగ్రత్త పడాలి. కాబట్టి అన్న మనవాడైనా వదిన మంద కాదు, తమ్ముడు మనవాడైనా మర్దలు మంద కాదు. మనం ఏ పనికి చేసినా కూడా మన జాగ్రత్త మనకు ఉండాలి. మన జాగ్రత్త లేకోకుండా అశ్రద్ధగా మనం చేసినట్టుకైతే దానివల్ల ఎన్నో అధోగతులు పోయే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వైవాహిక జీవితంలో కూడా చూసుకుంటే భార్యాభర్తల మధ్యలో కొన్ని సికాకులు, చిక్కులు, ఇబ్బందులు, లేనిపోయిన కొన్ని సమస్యలు కొంచెం వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో కూడా కొన్ని చర్యలు కొన్ని తీసుకోవాలి, కొన్ని జాగ్రత్త పడాలి. ఎవరి మాట అంటే వాళ్ళ మాట వినొద్దండి. ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమాన్ని మీరు తొందరగా మూవ్ కావద్దండి. మీ భార్యాభర్తల మధ్యలో మీకు అనుతృత అనేది లేకుండా అయిపోతుంది. భార్యాభర్తల మధ్యలో ఒకల మాట ఒకల మాట ఒక అండర్స్టాండింగ్ లేకుండా అయిపోతుంటుంది. ఆ అండర్స్టాండింగ్ లేని దాని వలన ఒకరు కాబోతే ఒకరికి నేనే గొప్ప నేనే గొప్ప అనుకుంటూ వాళ్ళ సంసారంలో వాళ్ళే డిస్టర్మెంట్ చేసుకుంటారు. ఎవరో వచ్చి డిస్టర్మెంట్ చేయరు, వాళ్ళ వాళ్ళే డిస్టర్మెంట్ చేసుకొని కోర్టు చుట్టూ తిరగటం, పోలీసు చుట్టూ తిరగటం, లేదా పెద్ద మనుషులు, గ్రామస్తులు, ప్రెసిడెంట్లు వాళ్ళ చుట్టూ తిరగటం, ఇదైపోతుంది వాళ్ళ జీవితం. సగ జీవితం అనేది అలాగే వెళ్ళిపోతుంటుంది. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి, అరే నేను చేసింది ఏ విధంగా ఉందనేది ఆ మట్టి బుర్రగా అప్పుడు వెలుగుతుంటుంది, బుర్ర వెలుగుద్ది. ఆ విధంగా ముందే వాళ్ళు జాగ్రత్త పడి చేసినట్టుగైతే అంత దూరం రాకోకుండా పోతుంది. కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది చాలా పెద్దది, గొప్పది. కాబట్టి దైవ పారాధన ఎక్కువగా చేయాలి. ముఖ్యంగా బంధుమిత్రులకి, పెద్దవాళ్ళకి, వృద్ధులకి అన్నదానం పెట్టాలి. మీ చేతుకుంటా ముఖ్యంగా జై శ్రీరాముని పూజించాలి. ఆ శ్రీరాముని పూజించి మనకి ప్రతి ఒక్క గ్రామంలో కానీ ప్రతి ఒక్క ఊర్లో కానీ రామాలయం లేనిది ఊరు ఉండదు. రామాలయం కానీ శివాలయం కానీ ఈ రెండు ఉంటాయి. అలాగా ఆ రామాలయం దగ్గరికి వెళ్ళి శనివారం శనివారం శనివారము 11 శనివారాలు మీరు మీ చేతుకుంటా స్వామి దగ్గరికి వెళ్ళి కొన్ని పూజా విధానాలు కొన్ని చేసి అక్కడ ఉండాల్సిన బ్రాహ్మణులతోని మీరు చేయాల్సిన విషయం ఏమిటంటే మీ చేతుకుంటా నవధాన్యములు కానీ లేదా పాలు కానీ నెయ్యి కానీ ఆ స్వామికి మీరు సమర్పించాలి. సమర్పించి ఆయనకి మీరు అభిషేకం చేపించాలి. ఆ అభిషేకం చేసిన దానివల్ల మీకు ఆ శ్రీరామ దయ అనేది మీ మీద ఉంటుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి. వాళ్ళ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకోకుండా ఆ శ్రీరామ మంత్రం చాలా గొప్ప మంత్రం. ఆ శ్రీరామ మంత్రాన్ని మీరు జపించండి. మీకు ఆరోగ్యాలు మీకు అన్ని విధానాలుగా విజయవంతం అవుతాయి. ఓం నమః శివాయ.